ఇంత ఆ మాత్రం అన్న వయసు కోసం
ఇచ్చటి 101 రూపాయి నా తరపు నుంచి.
అన్నా అమ్మ అవన్నీ అన్న ఫోన్ అన్న నాకు తెలియదు, నువ్వు మాట ఇచ్చిన నాకు ఫోన్ కావాలి. ఛీ అన్న మారడా
అరే నేను ఆపేసిన కదరా.
ఎందుకు మారా బుజ్జి? ఇగో ఈడుందే, ఈడికి వచ్చిన మారినా. అబ్బా అందగాడే అందగాడు ఆటగాడు మామూలు ఆటగాడు.
దా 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 ఆటగాళ్ళు అందరూ ఆటగాళ్ళా?
నువ్వు చేసిన తప్పుకి నేను క్షమించరాని నేరం అయిపోయింది నాకు.
బతుకే బరువైపోగా మిగిలున్న ఒంటరి శిలగా.
నాకు ఈ 14 Pro Max అని ఎందుకంటే మాకు 14 Pro science అని వచ్చు.
సరే అన్న. గైస్ ఇట్రా ఈరోజు చూడు గైస్, ఏం లేదు ఆడ ఒక్కనే చూపిస్తా.
ఇది ఓపెన్ చేయరా.
చంపేస్తున్నావురా రాయ్, కానీ నువ్వు మహా గొప్ప నటుడు రా. I love you.
దీన్ని ఏమంటారు తెలుసా? ట్యాప్ అంటారు. అంటే ఇట్లా ట్యాప్ చేయాలి అంతే.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
గైస్ ఎప్పుడైనా మనకు చదువు
నా ఫోన్ ఏమొద్దు, వాచ్ ఇప్పించేసి.
వాచ్ పోద్ది, వాచ్ పోద్ది. దీన్ని ఏమంటారు అన్న?
మిక్సీ గిన్నె.
పంచ ఏం లేదు, ట్రై చేసిన అంతే. 1 2 3
Take sorry took take took took and
2 2 taken taken.
బాబు బంగారం, మా బాబు బంగారం, బాబు బంగారం.
Hey hello guys, welcome back to our channel Gullyboy Ram. అమ్మయ్య చెప్పేసిన successful.
welcome back to my channel Gnaneshwar.
అన్న నువ్వు చేసిన దానివల్ల, ఆ రోజు నైట్ చేసిన దానివల్ల నాకు ఇప్పుడు ఆమె ఏంది ఐఫోన్ మళ్ళీ పోయింది, నాకు ఐఫోన్ కొని అంటుంది.
అవును భయ్యా, కొన్ని పైసలు ఉన్నాయి కదా. Okay I'm sorry,
అరే వైషు మీద ప్రాంక్ చేద్దాం రా, ఆ వేరే లెక్కనే ఉంటుంది.
ప్రాంక్ చేసిండ్రు పడింది అన్నకి రామ్కి.
అన్నకేం మళ్ళీ నాకు పడ్డది.
నాకేం సంబంధం లేదు. రే ఎందుకు రా అట్లా చేస్తావు?
అన్న దగ్గరుండి ఇప్పిస్తుండు కదనే.
ఫ్రెండ్స్ ఏం లేదు, పాపం ఆమె బాధపడుతుంది కాబట్టి
నేను బాధపడుతున్నాను అది ఫ్రెండ్స్, అన్న టార్చర్ పెడుతున్నాడు కాబట్టి తీసిస్తుండు
ఏం ఫోన్ తీసిస్తలేను, జస్ట్ అట్లా పోయి ఇట్లా తిరిగేసి వస్తామని.
అంత సీన్ అన్న.
అరే రే అట్లా ఏం లేదురా, నా అకౌంట్లో బొచ్చడు పైసలు ఉన్నాయి. అరే సంపాదిస్తున్నావు, ఎందుకు రా అట్లా చేస్తావు? ఫోన్పే పని చేయి.
ఫోన్పే ఓపెన్ చేయాలా? పాస్వర్డ్ మర్చిపోయాను.
అబ్బా
నాకు గుర్తుందిలే
నీ ఫోన్పే ఓపెన్ చేయి.
నా ఫోన్పేలో ఏం లేవురా.
నా ఇంత ఆ మాత్రం అన్న వయసు కోసం.
ఇచ్చటి 101 రూపాయి నా తరపు నుంచి.
అన్న.
అంటే 101 నువ్వు వేసినావు అంటే నేను 101 వేస్తే 202 రూపాయలు మస్తు సెట్ అయిపోయింది.
గుడికాడ కూర్చోవాలా తీసుకుపోయి?
11 00 కూడా కాదు.
ఇంకా గుడికాడ కూర్చుంది అనుకో ఇంకా మంచిగా వస్తాయి.
అవన్నీ అన్న ఫోన్ అన్న నాకు తెలియదు, నువ్వు మాట ఇచ్చినావు, నాకు ఫోన్ కావాలి.
ఈ ఫోన్ తీసుకో.
నువ్వు అడుగు తింటావా నాకు ఇచ్చేది?
నిన్ను చేసుకున్నప్పుడు అడుక్కు తింటున్నా, ఇంకేం చేస్తావు?
అన్న అంత పెద్ద మాట అన్న.
నిన్నన్నాడు, నన్ను కాదు.
అన్న
ఎంత పెద్దది ఏమన్నా చిన్నది అడుక్కు తినేది అన్న.
మీ ఇద్దరు కలిపి నా మీద ప్రాంక్ చేసి నా ఫోన్ పగలు కొట్టేసింది కాబట్టి
నేనైతే కొన్ని అన్న ఏమన్నా వేసుకో, నాకు సంబంధం లేదు. పో
ఫోన్ మా అన్న కూడా తీసి అంటే తీసి
తీసుకో, అది తీసుకోవచ్చు బాగుంటుంది.
లేదు భయ్యా నేను ఇయ్యను.
పెద్దదే కావాలి, 15 Pro Max పెద్దది.
yes
ఏమన్నాడంటే అరే ఈ ఫోన్ ఇచ్చేసి కట్టేస్తా అన్నాడు.
వద్దు.
కట్టెలు లేవు కదా ఎట్లా కట్టెలు వేస్తాడా అని అన్నా.
ఛీ అన్న మారడా ఇక?
అరే నేను ఆపేసిన కదరా.
ఎందుకు మారా బుజ్జి, ఇక ఈడుందే ఈడికి వచ్చిన మారినా. ఒక్క పంచులో ఒక ప్రాంక్ చేసినందుకే ఒక ఐఫోన్ మూల్యం అంటే 1,00,000 రూపాయల దాకా బొక్క.
ఒక ఐఫోన్ వస్తుంది.
ఇంకా నేను బొక్కలు పెట్టుకోలేను.
ఏ లక్ష కన్నా ఉన్నాడు ఏం రా, ఇంకా 15 Pro Max చెప్పలేదు, 2 లక్షలు.
అమ్మ మీరు మంచిగా ఉన్నారు ఇది అమ్మ. ఫ్రెండ్స్ ఏం లేదు ఫ్రెండ్స్, cancel, ఏం లేదు.
15 Pro Max
సో గాయస్ ఇది నిజంగా చెప్తున్నా అరాచకం అనమాట. ఎందుకంటే నాకు సార్
అరే అరే నేను ఏంటో అంత కర్రే వస్తున్నా, ఒక్క నిమిషం ఆగు లైట్.
కర్రే ఉంటే కర్రేనే వస్తావు అన్న.
అరే నీ అంత కర్రే లేను అరే నేను. ఇప్పుడు ఓకే రే.
చూడు ఫ్రెండ్స్ ఏదేది లైట్ వేసుకో వేసుకో ఫేస్ మీద వేసుకో. అబ్బా అందగాడే అందగాడు ఆటగాడు మామూలు ఆటగాడు
దా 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 ఆటగాళ్ళు అందరూ ఆటగాళ్ళ?
ఏ అందగాడికి ఆటగాడికి చాలా తేడా ఉంది అరే.
కాదు.
ఏ బై మిస్టేక్ లో ఏడిపోతున్నావు నువ్వు.
అయ్యో ఎవరో మాట్లాడుతూ వెనకాల కానీ కనిపిస్తలేరు. ఒక్క నిమిషం, ఆమె కనిపించాలంటే మినిమం అన్న 3 ఫ్లాష్ లైట్లు అయ్యి.
ఏ అంతగత్తనే కానీ ఎందుకు?
అరే గట్ల అంటే ఎవరు నల్లగా ఉంది
ఎంత నల్లగా ఉంటే మాత్రం అట్లా అంటావా? తప్పన్న సారీ.
ఏ మరి ఎందుకు క్లోజ్ చేసినావు?
నువ్వు అంటున్నావు.
సో గాయస్ నాకైతే ఇష్టం లేదు ఐఫోన్ కొనియడము. ఎందుకు పడగొట్టుకోవాలి, ఎందుకు చేసుకోవాలా కదా అన్న.
పైసలు మాత్రం ఇచ్చింది నువ్వే కదా.
అరే నువ్వే నీ వల్ల కూడా కొట్టింది, నిన్ను ఓడి ప్రాంక్ చేయమన్నారా?
ఒకసారి మళ్ళీ గుర్తు చేసుకో, ప్రాంక్ ఏమన్నా ఎవరు
సారీ భయ్యా
నువ్వు చేసిన తప్పుకి నేను క్షమించరాని నేరం అయిపోయింది నాకు.
బతుకే బరువైపోగా మిగిలున్న ఒంటరి శిలగా.
ఈడ ఒక సాంగ్ వేసుకోవాలా, బతుకే బరువు అయిపోయే.
మరి నీకు ఇష్టం లేకపోతే ఎట్లా వస్తున్నావు?
బరువు అయిపోయిందంటే ఎన్ని కిలోలు అని అడగవా?
నేను చిల్లర పంచులు వేయడం మానేసిన. నేను నీ అంత చిల్లర కాదు, నేను కొంచెం.
నేను నువ్వు చిల్లర పంచులు వేయకపోతే నోట్లో పంచులు వేయన్నా ఎవడొద్దు అంటుండు.
అరే నువ్వు కార్ దిగిపోరా ప్లీజ్,
నా ఎందుకన్నా అట్లా చేస్తావు?
కార్ దిగిపోరా ప్లీజ్.
ప్రపంచంలో ఎంతమంది అందగత్తెలు ఉన్నా కానీ అందగానే నువ్వే అన్న.
అన్న ఏందో అన్నట్టు
అందగాడని తిడుతున్నావా పొగుడుతున్నావా? అరే ఏందిరా, అరే తిట్టినట్టుందిరా అది. అందగాడంటే గుడ్డలు కూడా వస్తారు హ్యాండిక్యాప్ వాళ్ళు.
అరే అందగాడు అంటే కళ్ళు లేనోడు కాదన్నా, అందంగా ఉన్నోడు అంటున్నా.
ఎంత
ఇంత పొగిడినందుకు నువ్వు ఫోన్ కొనిస్తావు అంటున్నా.
లేదు అసలు నేను ఎందుకు కలిసే
గాయస్ మా బుజ్జితో ఏమన్నా మాట్లాడదాము. సారీ కనిపిస్తలే. ముందడిగిరా ముందడిగిరా
కాదు, అటు తిప్పి ఇటు తిప్పి పాపం.
ముందడిగిరా బుజ్జి. అమ్మ దయ్యం అమ్మో.
ఒరే ఆప్తావా సిగ్గులేని ఎదవా.
నాకు ఈ 14 Pro Max అని ఎందుకంటే మాకు 14 Pro science అని వచ్చింది.
సరే అన్న.
రెండు ఫోన్లు
సో గాయస్ వీళ్ళంటే జస్ట్ ఇప్పుడు ఐఫోన్ వంటలేం ఏం లేదు, ఉట్టి చూడడానికి పోతున్నారంట. చూడని చూద్దాం.
ఉండాలి.
సో గాయస్ ఫైనల్ గా అయితే మనల్ని ఏడికి బజాజ్ ఎలక్ట్రానిక్ తీసుకొచ్చిన అన్న. బజాజ్లో బాగుంటుందా?
బజాజ్ రిలయన్స్ ఉంది పోదామా?
రిలయన్స్ వద్దన్న, టైగర్స్ పోదాం.
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
గైస్ ఎంతో ఎక్సైటెడ్గా ఫోన్ కొందామని వస్తే మా బుజ్జి దరిద్రం ఏందో నాకు అర్థమైతలేదు.
బుజ్జి దరిద్రం కాదు, బుజ్జి దరిద్రం కాదు, నా పక్కనే ఉంది దరిద్రం.
గొనుక్కుంటూ గొనుక్కుంటూ వస్తాడు గాయస్.
నీ మీద ఒట్టురా, ఇంటికి మీద ఒట్టురా.
ఇలా కొట్టు నన్ను తీసుకొని వచ్చి.
ఫ్రెండ్స్ అన్న ఇటుకలు మొత్తం ఊసిపోతాయి, ఎందుకంటే యాప్ట్రానిక్స్లో పోయి సర్వీస్ సెంటర్లో పోయి ఐఫోన్ కొందామంటుంది.
సర్వీస్ సెంటర్ కాదు, కొత్త ఫోన్లు అమ్ముతారా బై.
హాయ్ ఫ్రెండ్, అమ్మాయి ఐఫోన్ 19,000 ఐనార్బట్ మాల్కి తీసుకుపోతున్నాడు ఫ్రెండ్స్, పోదాం మరి
ఇనార్బిట్ మాల్ ఉంటుంది, పోదాం పా.
గైస్ రండి గైస్.
ఇప్పుడే.
రే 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 రే, ఏంట్రా ఇది?
Guys, actually planning is disappointed and happening is what is what, you know. We are taking a fridge, not taking a iPhone.
Guys ఒక్కటి అనుకుంటే ఒక్కటి జరిగింది యాక్చువల్గా.
నాకు ఫ్రిడ్జ్ ఎందుకు తీసుకోబుద్ది అవుతుంది అంటే ఎండాకాలం కదా, ఇలా వండుకోవచ్చు. ఇది వండుకొని కూడా మంచిగా ఉంది ఇలా.
ఛ, ఎంత వరస్ట్
అదే పెద్దగా ఉంది, దాంట్లో అనుకున్నాను ఇలా ఇద్దరు పడతారు.
గైస్. ఇటు రాని, ఈరోజు చూడు గైస్, ఏం లేదు ఆడ, ఉట్టినే చూపిస్తున్నా,
ఇది ఓపెన్ చేయరా,
చంపేస్తున్నావురా రాయ్, కానీ నువ్వు మహా గొప్ప నటుడు రా. I love you.
ఏం లేదన్న, అందుకే చూపిస్తున్నా.
అది క్లోజ్ చేయి, కొడతారు ఇప్పుడు వాళ్ళు వచ్చి.
ఇప్పుడు ఏం ఫిక్స్ అయ్యారు చెప్పండి.
గట్టి నువ్వు, గట్టి నువ్వు
వీళ్ళు ఫోన్ కోసం వచ్చి ఫ్రిడ్జ్ చూస్తానే ఇది.
అన్న అమ్మాయి బాగుంది, అమ్మాయి అనగానే చూస్తారు, ఎవ్వరు లేరు అమ్మాయి.
ట్యాప్ తీసుకుంటా.
గైస్ ఇట్రా, దీన్ని ఏమంటారు తెలుసా? ట్యాప్ అంటారు, అంటే ఇట్లా ట్యాప్ చేయాలి అంతే.
ఎదవ ఎటకారాలు వద్దు.
నేను నిలబోతున్నా ప్లీజ్.
ఎవరు లేరు. ఇదేందన్నా, ఇది పెన్ను.
పెన్ను
గైస్ ఎప్పుడన్నా మనకు చదువు
నా ఫోన్ ఏమొద్దు, వాచ్ ఇప్పించేసి.
వాచ్ పోద్ది, వాచ్ పోద్ది. గైస్ ఇది పెన్ అన్నమాట. సో దీంట్లో ఇంకు నింపాలి ఫస్ట్.
ఇంక పెన్ను కావురా ఇవి, అట్లా కొంచెం కొడతారు వాళ్ళు.
నాకేం తెలియదు guys. Bye friends.
ఏ గ్యాస్ స్టవ్ ఉన్నాయి,
సరే అయితే phone cancel.
Phone cancel, gas తీసుకుంటున్నాం ఫ్రెండ్స్.
గ్యాస్ ఎవరు చూడరు, నేను పట్టుకొని తిరగాను కదా.
మీకు ఏంటంటే చూపించుకోవాలి, అందు గురించి ఏం చేద్దామంటే రెండు ఫోన్లు పట్టుకొని ఫోటోలు దిగా పెడదాం ఇన్స్టాగ్రామ్.
ఎస్ మరి నా కాడ కూడా ఫోన్ ఉందని చెప్పు.
ఇది తీసుకుందామా?
Phone cancel.
Phone క్యాన్సర్
ఇప్పుడు ఫిల్టర్ వేసుకో, వాటర్ తాగాల్సిన అవసరం లేదు.
ఆల్రెడీ వేస్తున్నావు ఫిల్టర్ ఇన్స్టాగ్రామ్లో.
ఏ సమ్మర్ సీజన్ అన్న ఏసీ తీసుకుంటారా?
ఒక పంచ్ కంప్లీట్ కానీ అది చెప్పని అది మంచిగా ఒకటి ఫిల్టర్ తీసుకుంటాను. ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో ఫిల్టర్ చేసుకున్నావు కదా అన్నమైన.
అది అప్పుడే కోపం వచ్చిందిరా, మళ్ళీ ఎందుకు వేసినా పంచ? నేను విన్నా కదా, అయిపోయింది కదా, ప్లీజ్ దయచేసి వదిలేస్తే.
దీని ఏమంటారు అన్న?
మిక్సీ గిన్నె
పంచ్ ఏం లేదు, ట్రై చేసిన. సో గాయస్ ఆఫ్టర్ ఒక 2 hours 3 hours బాగా తిరిగినామన్నమాట. iPhone 17 కోసం దొరకలేదు.
17 కాదు
అయితే 14 ప్లస్ లేదు, ఏం లేదు.
14 ప్లస్ అన్నావా, అది దొరుకుతలేదంట.
ఆమెకు నచ్చలేదు, అంటే నాకు నచ్చలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె మొహం చూడరు పాపం. గాయస్ వాచ్ it. ఏమైంది బుజ్జి?
తీసిస్తాం తీసుకో అన్న, నువ్వు ఇద్దరు చీట్ చేసిండ్రా.
ఎవరు చీట్ చేసిండు బుజ్జి? ఏడ చీట్ చేసినాం మేము?
మీరే మరి ఫోన్ ఏది?
జ్ఞానాన్ని కొన్ని నువ్వే తీసుకోలే ఫోన్ ఏది?
నా ఫోన్ తీసిస్తే కదా బుజ్జి తీసుకుంటారు.
ఎందుకు తీసుకోలే? నన్ను కొట్టకు.
ఉక్కో ఎద్దులా ఉన్నావు ఏడిస్తే బాగుంది.
ఒక ఎద్దులాగా ఉన్నా ఏడిస్తే బాగుండదు.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
సో గాయస్ ఫైనల్గానైతే మా బుజ్జి కోసం అయితే ఐఫోన్ కొనుక్కొచ్చేసిన.
నేను కొనుక్కొచ్చేసిన, నేను పైసలు కట్టినది అదే నేను పలగొట్టించిన కాబట్టి నేను కొనిస్తున్నా వైషుకి.
3 రోజులు అదే నేను కట్టినా, ఎందుకన్నా నిజమనుకుంటారు? కొనిస్తున్నట్టు కానీ పైసలు అయితే నాయే కదా.
నేను కానీ కొను కట్టినా అయినా నీకెప్పుడు ఏందిరా, నేను వైషుకి చెప్పుకుంటా నాడు.
అయితే అవని అమ్మ. సో ఆమె ఎట్లా సర్ప్రైజ్ ఫీల్ అవుతుందో చూద్దాం గాయస్. 3 రోజుల నుంచి బతిమలాడిపించుకున్నా.
ఓ my గాడ్ అంటదా?
ఓ my God అంటే గాడ్ నేనే కదా, మళ్ళీ దేవుడు ఆమెకి. సారీ బూచి
తీరా డోర్ తీగా ఓ పైన ఉందిరా పిచ్చోడా.
బుజ్జి సారీ. హాయ్ ఫ్రెండ్, ఏం చేస్తున్నావు?
హలో ఫ్రెండ్స్,
వీడియో ఎందుకు పెట్టిండ్రు?
ఊరికే టైం పాస్.
అంటే బోర్ కొడుతుందని షార్ట్ రీల్ ఏమన్నా తీసుకుందామని చెప్పేసి.
ఎందుకు ఇట్లా
ఓకే సరే.
వినయంతో కూడుకున్న గౌరవం ఇంకేమైనా ఉంటాయా?
గౌరవత నీకోసం నీకోసం
నీకోసం నీకోసం నీకోసం
కళ్ళు మూసినట్లేదు నువ్వు, నా కళ్ళు
నీకోసం ఒక గిఫ్ట్ తీసుకొచ్చిన. కళ్ళు తెరిస్తే చాలా సర్ప్రైజ్ ఫీల్ అవుతావు. 1 2 3
take sorry took take took took and
2 2 taken taken.
బాబు బంగారం, మా బాబు బంగారం, బాబు బంగారం.
సరే మళ్ళీ కళ్ళు మూసుకో. 1 2 3 ఓపెన్.
take.
ఇంట్లో దోమలు ఫుల్ ఉన్నాయి కదా, దోమలు చంపడే కూర్చుంటారు.
దోమలు పట్టుకుంటాయేమో అని అది జాడ కొడుతూ దీంతో కొట్టరా, దీంతో లేదా అలా అవి వచ్చింది చూడవు.
ఫోన్ వాళ్ళు కొట్టడం తెలుసు.
అమ్మా
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
Open చేయి, open చేయి. Happy birthday to you, happy birthday.
అది నువ్వు చెత్త చెత్త కూడా లేచేసినావా?
ఐఫోన్ వచ్చేసి ఇంకా చిన్నగా ఉంది. ఇది 15 Pro Max కాదు.
నువ్వు చిన్నదానే కదా, క్యూట్ ఉన్నావు అని చిన్నది తెచ్చినాం.
అంటే దాన్ని ఇప్పుడు మనం సాగొట్టాలి, రెండు ఇటో దారం ఇటో దారం కట్టి గుంజుదాం మరి.
Thank you so much అన్న, నాకు ఫోన్ ఇచ్చినందుకు.
Yes, thank you so much.
తీసుకో, ఇచ్చేసుకోరు మీరే.
Finally iPhone వచ్చేసింది.
ఓకే, వెళ్ళిపోయినావా? అంటే ఈ వీడియో ఇప్పుడు ఎవరి దాంట్లో, మన నీ దాంట్లో మా దాంట్లో పెట్టినావు?
గాయస్ సబ్స్క్రిప్షన్ చెప్తున్నా గాయస్, నేను మా ఛానల్ అన్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. ఏం ఛానల్?
అమ్మ గౌరవం పెడతా. So guys, please do subscribe to Gullyboy Ram channel and Gnaneshwar Putta channel and it's me Bujji channel, please.
నా ఐఫోన్ నచ్చిందా లేదా చెప్పండి friends.
Okay, bye, love you.
Love you.